Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి గురువారం సాగే ఐజా సంతలో మరి సేద్య పెద్దుల రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఐజా ఎద్దుల సంత. ఏం చెప్తున్నాం తమ్మి?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఎన్ని పనులు ఉన్నాయి?
ఆరు వందలు.
రెండు ఆరు వన్లోనే ఉన్నాయి. ఎక్కడ ఉన్నది?
ఉప్పల.
ఉప్పల, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు?
Somasekhar.
Number చెప్పు sir.
Seven zero one three zero nine three seven zero
Seven zero one three zero nine three seven zero five. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నాను అవి?
లక్ష పది.
లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
మేడికొండ.
మేడికొండ, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం పేరన్నా?
శాస్త్రి నారాయణ.
నెంబర్ చెప్పు సరే.
ఎనిమిది సున్నా
ఎనిమిది సున్నా
డెబ్బై నాలుగు రెండు ఎనిమిదిలో డెబ్బై మూడు నలభై రెండు
డెబ్బై నాలుగు రెండు ఎనిమిదిలు డెబ్బై మూడు నలభై రెండు. Okay okay. ఎన్ని వన్లు ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు
రెండు నాలుగు నాలుగు వన్లు ఉన్నాయి. ఓకే రైట్లే. ఫ్యానా ఎట్లా?
ముప్పై ఆరు కొన్న.
ముప్పై ఆరు కొన్నావా? థర్టీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి ముప్పై ఆరు వేలకైతే కొన్నారట దీన్ని. ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్, లక్ష పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు? ఒకటి పది. ఒకటే జత తెచ్చినా రెండా? ఓకే ఓకే. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. వ్యాపారస్తులు అంట. ఆల్మోస్ట్ రైతుల దగ్గరే నెంబర్లు ఇప్పించుకునే ప్రయత్నం చేద్దాం. వ్యాపారస్తులను ఇంట్రెస్ట్ చూపించాం మనం, ఎందుకంటే రైతుల దగ్గర కొంచెం తక్కువ పడితేనే ఆశ అంతే. రైతులకు రైతులే సపోర్ట్ చేయాలి. అడుగుతున్నారా?
డెబ్బై అరవై ఎనిమిది గారు.
అరవై ఎనిమిది అడుగుతున్నావా? ఆయనే అంటున్నాడు డెబ్బై పైన వస్తుంది సార్.
డెబ్బై పైన అయితే సార్. మీరు తీసుకున్నాడు ఫాతమ్మ నా మాటలు ఎత్తు కొనుక్కున్నారు మీరు దాన్న దా ఇస్తాం దా ఏ రూపాయలు.
బాధపడుతున్నా మంచి రైతానా?
రైతు.
ఏం చెప్తున్నావు?
లక్ష పదహైదు చెప్తాను.
లక్ష పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్న ఎద్దులు అయితే చాలా బాగున్నాయి. మరి ఎక్కడ మనది?
అనగల.
తనగల, పెద్దపల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు నీ పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ లక్ష పదికి అయితే ఇవ్వాలని.
లక్ష పదికి అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సరే.
తొమ్మిది ఐదు ఏడు మూడు సున్నా ఒకటి తొమ్మిది రెండు ఆరు నాలుగు.
తొమ్మిది ఐదు ఏడు మూడు సున్నా ఒకటి తొమ్మిది రెండు ఆరు నాలుగు. ఓకే ఓకే. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నావు తమ్ముడు ఇవి?
ఒకటే.
లక్ష చెప్తున్నావా?
ఓవరా.
బరాబర్ లక్ష చెప్తున్నాడు. ఎక్కడ మనది?
ఇది కర్ణాటక మాది.
కర్ణాటక. ఎక్కడ కర్ణాటక?
మిడిల్ ఉంది.
మెల్దిన్నే. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine double one three two double one nine three zero.
Nine double one three two double one nine three zero. ఎన్ని వన్లు ఉన్నాయి ఇవి?
ఆరు ఆరు.
రెండు ఆరు ఆరు వన్లు ఉన్నాయి. ఏం పేరు అంటే ఇవి?
Ramoji.
Ramanji. Okay right. Back side చూద్దాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. తీసా పెద్ద మనిషిని తీసా, ఎద్దుని తీసా, అందరిని తీసా.
ఓ తీస్తాడు. ఏ
మీసాలు దూతూనే ఉంటాడు ఆయన.
ఇచ్చేదంటే
ఓకే ఓకే. ఎవరిది ఇది?
ఏం చెప్పినా బాబు ఇక్కడ రైతు మార
థర్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు అన్న, ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు. పెద్ద మనిషి ఏం చెప్తున్నావు ఈ గోధుమలు? డెబ్బై ఆరు వేలు, సెవెంటీ సిక్స్ థౌజండ్, డెబ్బై ఆరు వేలుగా చెప్తున్నారు. బుడ్డ ఎద్దులు. మొత్తానికి ఈ జత అయితే అమ్ముడు పోయినట్టుంది. పైన ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై చెప్తానా.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్ వన్లో ఉన్నాయి.
ఆరు ఆరు ఉన్నాయి. నెంబర్ చెప్పు సరే.
Nine one eight double two zero two seven four seven.
Nine one eight double two zero two seven four seven. Okay okay. ఎక్కడన్నా మనది?
Batladinne, Erravalli మండలం బట్లదిన్నే.
బట్లదిన్. ఓకే ఓకే. ఇలా పట్టుకో ముందరికి ముందరికి. ఉండండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే విధంగా ఉన్నాయి. ఎట్లా అడిగిరి మార్కెట్లో? ఎట్లా అడిగిరి?
ఒకటి పదహైదు వరకు అడిగారు.
ఒకటి పది ఐదు. నువ్వు ఇచ్చేది అడిగి
అంటే ఇరవై ఇరవై ఐదు వస్తే ఇచ్చేస్తా.
ఇరవై పైన వస్తే మనం వచ్చిన ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఏం చెప్తున్నావు పెద్దయినవి?
ఏదైనా డెబ్బై ఐదు చెప్పాను.
ఏం చెప్తున్నాను? డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఐదు వందలు తక్కువ డెబ్బై వేలు అమ్ముడు పోయినాయి మొత్తానికి ఇవి. ఈ జత వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్కి అమ్ముడు పోయినాయంట. మరి పరదేపురం వాళ్ళు తీసుకున్నారంట, తనగల వాళ్ళు అమ్మారు. One lakh twenty thousand మరి ఈ జత. మరి మొత్తానికి ఇంత ముందుకు వ్యాపారం అయితే నడుస్తుండే ఈ జత. మరి మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. కొనుగోలు చేసారు. కొనుగోలు చేసినటువంటి రైతు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఎంత? లక్ష పన్నెండు వేలనా?
నాదే లేవా. లక్ష పన్నెండు వేలకు నేను తీసుకున్నాను.
లక్ష పన్నెండు వేలు, వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్కి తీసుకున్నారు. మరి ఒకసారి నెంబర్ చెప్పినది.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా
ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు.
ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు.
నేను వ్యాపారస్తునే.
వ్యాపారస్తులే. కడలు వేసినాయి. ఏమన్నా ఏమన్నా పనులు ఏం చూపించద్దులే. మొత్తానికి కడలు వేసాయంట. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒకసారి అడ్రస్ చెప్పినది.
ఈ కురువపల్లి ఔజ మండలం.
జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. Okay right. మొత్తానికి పండ్లు చూపిస్తున్నారు కానీ ఇవో లేపుకుంది కాళ్ళు. ఓకే ఓకే లే ఉండండిలే. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎట్లా తీసుకుంటేనా?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఎక్కడ మీది?
మనది మేడికొండ.
మేడికొండ. ఏం చెప్పింది రేటు ఫస్ట్?
ఇవి లక్ష పదివేలు చెప్పి.
లక్ష పదివేలు చెప్పి తొంభై ఐదు వేలకి ఇచ్చారు మొత్తానికి. పదహైదు వేలు తగ్గారు. ఏంటికి సేద్యానికేనా మనకేనా?
సేద్యానికి.
సేద్యానికి. కడలు వేసినా? Okay okay right.
ఈ మంచి కొన్న మంచి.
ఎద్దులు అయితే ఈ విధంగా.